దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి ఈ యొక్క ఉదయకాలం ముందు మన అనుదిన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వారందరికీ, వీక్షిస్తున్నటువంటి వారందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. దేవుని బిడ్డలారా, ఈరోజు ఇరవయవ కీర్తన మనము కాసంత ధ్యానిద్దాం. ఇరవై కీర్తనలో మూడవ వచనం, నాలుగవ వచనం, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకునుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఈ కీర్తన సొలొమోన్ రాజు గురించి దావీదు కీర్తించినటువంటి కీర్తన. సొలొమోన్ రాజు గిబియోన్లో వెయ్యి దహన బలులు అర్పిస్తాడండి. వెయ్యి దహన బలులు అర్పించినప్పుడు దేవుడైనటువంటి యెహోవా సొలొమోనికి ప్రత్యక్షమై కొన్ని మాటలు అక్కడ సొలొమోనుతో మాట్లాడతాడు. అదే ఈ కీర్తనలో ఉన్నటువంటి ఉద్దేశం. నీ కోరికను సిద్ధింపచేసి, నాలుగో వచనం, ఇరవై కీర్తన నాలుగో వచనం, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు యావత్తును సఫలపరచునుగాక. ఈరోజు మన జీవితంలో కూడా మనము ఒకవేళ దేవుణ్ణి అడుగుతున్నప్పుడు మన కోరికలు ఏంటో కూడా దేవుడు పరీక్షించే పరిస్థితులు ఉంటాయి. అలాగా దావీదు జీవితంలో దేవుణ్ణి ఒక కోరిక కోరుకున్నాడు. కానీ ఆ కోరిక ఏంటంటే ఆ దేవునికి మందిరాన్ని కట్టాలనుకున్నాడు. కానీ దేవుడు ఖచ్చితంగా దావీదుకి చెప్పాడు ఒక మాట. ఏమని చెప్పాడంటే, నీవు నా సన్నిధిలో రక్తము ఒలికించినటువంటి వాడు కాబట్టి నీవు నాకు మందిరము కట్టకూడదు అని మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనకు ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో కనబడుతుంది. నా సన్నిధిని నీవు విస్తారముగా రక్తము నేల మీదకి ఓడ్చితివి, నీకు పుట్టబో ఒక కుమారుడు సమాధానకర్తగా నుండును. చుట్టూ ఉండు అతని శత్రువులు శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలగజేతును. దేవునికి స్తోత్రం. అందువలన అతనికి సొలొమోను అని పేరు పెట్టు పెట్టును, సొలొమోను అని అను పేరు పెట్టబడును.
అతని దినములలో ఇజ్రాయేలీలందరూ ఇజ్రాయేలీలకు సమాధానము విస్ విశ్రా విశ్రాంతియు దయచేయును. సమాధానము విశ్రాంతియు దయచేయును దయచేయుదును. కాబట్టి అతడు నా నామమునకు ఒక మందిరము కట్టించును. అతడు నాకు కుమారుడై ఉండును, నేను అతనికి తండ్రినై ఉందును. ఇజ్రాయేలీల మీద అతని రాజ్యము, ఆ రాజ్య సింహాసనము నిత్యము నిలుచును, స్థిరపరచబడును, స్థిరపరచుదును. దేవునికి స్తోత్రం. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. బాగా ఆలోచించండి. దావీదుకి ఒక కోరిక ఉంది. ఆ కోరిక దేవుడు డినైట్ చేశాడు, త్రోసిపుచ్చాడు. కారణం ఏంటంటే దావీదు యొక్క చేతులు, దావీదు యొక్క జీవితం ఒక యుద్ధములు పోరాటములతో కూడినటువంటి జీవితం. డెబ్బై సంవత్సరాలు బ్రతికాడు దావీదు, నలభై సంవత్సరాలు రాజరికం చేశాడు. కానీ ఆ రాజరికంలో ఆయన దేవునికి హృదయానుసారుడైన ఆయన జీవితంలో తన చేతులతో రక్తము ఒలికించినటువంటి వాడుగా దేవుని దృష్టికి కనబడుతున్నాడు. అందుకే దావీదుని నీవు కట్టద్దు, నీకు బదులుగా నీ గర్భములో పుట్టబో ఒక కుమారుడు అని చెప్పి అతని పేరు కూడా దేవుడు చెప్తున్నాడు. అతని సమాధానము అనే పేరు అతనికి ఉంటుంది. అతని పేరు సొలొమోన్. సొలొమోన్ అంటే సమాధానం అని అర్థం అని అనబడినటువంటి మాట అని అర్థం. సొలొమోన్ అంటే సమాధానము అని అర్థం అన్నమాట. కాబట్టి ఆ తన జనులలో, ఇజ్రాయేలీల్లో కానీ ఇజ్రాయేలీల్లో కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యముల్లో కానీ యుద్ధములు లేకుండా చేసి చేసి దేవుని యొక్క జ్ఞానముతో అతను నింపబడి ఆయన పరిపాలన చేస్తాడు. ఆ సమయంలో యుద్ధములు కానీ ఆ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలతో కూడా కూడినటువంటి ఆ పరిస్థితులు అక్కడ ఉంటాయి. యుద్ధములు ఉండవు, అక్కడ శాంతి సమాధానాలు పరిపాలన జరుగుతుంది అని దావీదుకి చెప్తాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము చాలా విషయాల్లో కోరికలు కోరుకుంటుంటాం. ఈరోజు నీ బిడ్డల పట్ల ఏం కోరిక కోరుతున్నావు? నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఏం కోరిక కోరుతున్నావు? ఆ కోరికను దేవుడు అనుగ్రహించాలి. ఆ కోరికను దేవుడు సఫలీకృతం చేయాలి. ఆ కోరికను జరిగించాలి. అప్పుడే నీ జీవితంలో నీ దేవుడు, నువ్వు పూజించే దేవుడు, నువ్వు నమ్మే దేవుడు, నీవు ఆరాధించే ఆ యెహోవా దేవుడు కానీ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైన యేసుక్రీస్తు కానీ నీ జీవితంలో దేవుడు జరిగించాడని ఒక గొప్ప నమ్మకంతో అనేకుల ముందు సాక్షిగా నువ్వు జీవిస్తావు.
అయితే దావీదు జీవితంలో కూడా దేవుడు నా చేతులతో ఒక మందిరాన్ని కట్టిస్తానని చెప్పి అనుకున్నాడు. కానీ దేవుడు ఖచ్చితంగా ఆ మాటను చెప్తున్నాడు, నీ చేతులు లేక నా సన్నిధిలో నువ్వు రక్తమును చాలా ఒలికించావు, అందుకే నీకు మారుగా ఒక కుమారుని నేను ఆయన సొలొమోను అని పేరు పెడతావు. పేరు కూడా చెప్తున్నాడు దేవుడు. అంత మాత్రమే కాదు, ఆ పేరుకి సమాధానం ఉంటుందని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుని సమాధానంతో అడుగుతున్నావా, లేకపోతే నీకు అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు ఇవ్వబడును, తెరవబడును అని చెప్పినటువంటి మాట క్రొత్త నిబంధన గ్రంథంలో ఆ మాట ప్రకారము నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు అడుగుతున్నావా? అది దేవుని చిత్తాన్ని నువ్వు ఎరిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. అదే దేవుడు కోరుకునేది. సొలొమోను కూడా గిబియోనులో వెయ్యి దహన బలులు అర్పించిన తర్వాత దావీదుతో ఏ విధంగా మాట్లాడాడో సొలొమోనుతో కూడా అదే విధంగా మాట్లాడాడు. వెయ్యి దహన బలులు అర్పించిన తర్వాత దేవుడైనటువంటి యెహోవా సొలొమోనుతో మాట్లాడుతున్నాడు, నీవు ఏమి కావాలో ఏమి కావాలని నువ్వు ఈ విధంగా చేసావని సొలొమోనుతో ఐదవ వచనంలో ఆ మూడవ అధ్యాయము మొదటి రాజులు మూడో అధ్యాయం ఐదవ వచనంలో చెప్తున్నాడు. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనిని దేనినిచ్చుట నీకు ఇష్టమో దానిని అడగమని దేవుడు అతనితో సెలవీయగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. ఏదైతే దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాడో నీ జీవితంలో, దాన్ని ఒక కళ ద్వారా కానీ, దర్శనము ద్వారా కానీ, లేకపోతే ఒక దైవజనుడి ద్వారా కానీ, దేవుని వాక్యము ద్వారా కానీ, దేవుని యొక్క సత్యములో నీ జీవితం ఎలాగుందో ఒకసారి దేవుని దృష్టికి అనుకూలముగా నువ్వు ఏ విధంగా ఉన్నావో అవన్నీ గమనించే దేవుడు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు. కాబట్టి ఈ విధంగా దేవుడు అడిగినప్పుడు సొలొమోను తన తండ్రి యొక్క విషయాన్ని తీసుకొస్తున్నాడు. ఎంతో గొప్ప విషయం అది. చూడండి, సొలొమోను ఇలాగూ మనవి చేసెను, నీ దాసుడును నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించును గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షము అగుపరిచి ఈ దినమున ఉన్నట్లు అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుని పెట్టి అతని యందు మహాకృప చూపి ఉన్నావు. ఇది ఒక తండ్రి యొక్క కోరికను దేవుడు డినైట్ చేసి తన కుమారునికి అనుగ్రహిస్తున్నటువంటి విషయంలో ఆ కుమారుడు కూడా తన తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆ తండ్రి జ్ఞాపకం చేసుకున్నటువంటి ఆ ఆ నిజమైనటువంటి ఆ కోరికను, దేవుని పట్ల మందిరం కట్టాలనే కోరికను ఈ కుమారుడైన యేసు కుమారుడైనటువంటి సొలొమోను దేవుని యొక్క ఉద్దేశంలో తన తండ్రిని దేవుని దగ్గరికి తీసుకెళ్ళి అతని ఆ సత్యమును, నీతిని ఏ విధంగా దేవుని పట్ల అనుసరించి జీవించాడో, ఆయన సింహాసనము నాకు ఇచ్చావు ప్రభువా, అయితే నేను ఈ యొక్క దేశమును కానీ ఇంత గొప్ప జనమును కానీ నీవు కోరుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట సొలొమోను మాట్లాడతాడండి. దానికి దేవుడు ఎంతో దావీదు ఈ ఈ యొక్క దావీదు కుమారుడైనటువంటి సొలొమోనికి సహాయం చేసేదానికి ఇష్టపడతాడండి. ఎనిమిదో వచనం, నీ దాసుడైన నేను నువ్వు కోరుకునిన జనుల మధ్య ఉన్నాను. ఇంత గొప్ప మాట అంటే దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో తన ప్రజలకి ఏ విధ ఏ విధంగా న్యాయము, నీతి, యథార్థత, పవిత్రత, ఖచ్చితమైనటువంటి ఆ నీతి న్యాయములను జరిగించాలి, మంచి చెడ్డలను జరిగించాలి. ఆ నీతి న్యాయములు ఐశ్వర్యము ఘనతలు కాకుండా, దీర్ఘాయువును కాకుండా, ఐశ్వర్యమును కాకుండా, శత్రువును ప్రాణం అడగకుండా, ఆయన ఘనతను అడగకుండా, ఏం అడగకుండా ఒక మాట అంటున్నాడు, నీవు కోరుకున్న జనుల మధ్య నేనున్నాను ప్రభా. ఎంత గొప్ప మాట. అందుకే సొలొమోను మనవి ఆలకించాడు దేవుడు. ఇంత ఆ పదవచనంలో సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలముగా ఉండెను, అనుకూలముగా దేవుడికి కనబడింది. ఈరోజు నీ జీవితంలో కూడా ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది దేవుడు నిన్ను పరీక్షించే రోజు ఒక రోజు వస్తుంది. ఏదైతే నువ్వు అడుగుతున్నావో దాన్ని జరిగించేదానికి ఒకవేళ నువ్వు తొందరపడి దేవుణ్ణి అడుగుతూ ఉంటే అది త్వరగా నీ దగ్గరికి రావాలంటే నీలో ఉన్నటువంటి యథార్థత, పవిత్రతను బట్టే అవి ఆధారపడి ఉంటాయి. కాబట్టి సొలొమోను రాజ్యము పరిపాలన చేసేటప్పుడు దేవుని యొక్క కోరికను నెరవేర్చే వ్యక్తిగా దేవునికి కనబడ్డాడు. అంత మాత్రమే కాదు, దేవుడు సొలొమోను మీద పెట్టుకున్న నమ్మకం కూడా ఆయన మందిరాన్ని కట్టించాడు. అంత మాత్రమే కాదు, ఆయన ప్రార్థన చేసినప్పుడు పరలోకము నుంచి అగ్ని దిగి వచ్చి ఆయన ఆ బలులు అర్పించినటువంటి ఆ దహన బలులన్నింటినీ దేవుని సన్నిధి నుంచి అగ్ని వచ్చి కాల్చింది. ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైన రీతిలో ఉన్నటువంటి వారి జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వేం కోరుతున్నావు, దాన్ని దేవుని ఇష్టమైనటువంటి కోరిక నీ జీవితంలో ఉండాలని ఉదయకాలం ముందు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి వారిని దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.